అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానముగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే 145వ కీర్తన 19వ వచనం, Psalms 145 verses 19. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చక్కని వాగ్దానం కదండి ఈరోజు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చే దేవుడు అంటున్నాడు. చూడండి, వారు మొర ఆలకించి వారిని రక్షిస్తాడంట దేవుడు. ఈరోజు దేవుని యందు మనం భయం కలిగి ఉండాలి. పరలోకపు తండ్రి మనం చూస్తున్నాడు, మనం తప్పు చేయకూడదు, యథార్థంగా బ్రతకాలి. దేవుడు గొప్పవాడు కదా, ఈ భూలోకంలో మనకి ఏం కావాలో అన్నీ ఇచ్చినాడు కదా. మరి అత్యాశ, దురాశ ఎందుకు మనకి? ఈ దురాశ ద్వారానే కదా మనం పాపాలు చేయడము, దేవునికి విరుద్ధంగా నడుచుకోవడము, దేవుని యందు భయం లేకుండా ఆ డబ్బు డబ్బు సంపాదించాలనేటువంటిది ఆ యొక్క ఆలోచన కలిగి ఉండడం ద్వారా దేవునికి మనం దూరం అయిపోయి దేవుని యందు భయం భక్తి లేకుండా బ్రతకడము ఈ లోకంలో మనము చూస్తున్నాం అన్నమాట. మన దేవుని బిడ్డలే ఇలాగ ఉంటారు, వేరే వాళ్ళ నుంచి కాదు చెప్పడం కాదు, దేవుని బిడ్డలే ఇలాగ ఎంతో మంది ఉంటున్నారనమాట. అంటే దేవుని యందు భయం లేదు, భక్తి లేదు వాళ్ళకి. భయం ఉండాలి. భయం ఉంటే అయ్యో దేవుని సన్నిధానం పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, అయ్యో దేవుని పని చేయాలి నేను అనేటువంటి భయం వాళ్ళు ఉండాలి, భక్తి ఉండాలి. భక్తి మనం ప్రార్థన చేయడం, ఉదయకాలం లేచి దేవునికి మొదటి సమయం ఇవ్వడం, దేవుని యొక్క భక్తి మనలో ఉండాలి. పరిశుద్ధ గ్రంథం చదవడం, యథాస్థితిగా మనకు ఉద్యోగానికి ఎలాగ వెళ్తామో అలాగే కూడా దేవుని యొక్క భక్తి మనం చేయాలి కదా. దేవుడు మనల్ని రక్షించినాడు. దేవుడు ఐగుప్తు దేశం నుంచి బానిసత్వం నుంచి మనం విడిపించినాడు, పాపం నుండి విడిపించినాడు, మన కోసం మరణించి తిరిగి లేచినాడు దేవుడు. మరి దేవుని యందు మనం భయం భక్తి కలిగి ఉండాలని లేదా? భక్తి ఉదయకాలం లేచి మొదటి సమయం దేవునికి ఇవ్వు. మరి ఏ సమయంలో లేస్తావో నువ్వు ఆ మొదటి సమయం దేవునికి ఇవ్వాలి, ఏ పని చేయకుండా. పరిశుద్ధ గ్రంథం ఒక రోజుకి నేను 2 అధ్యాయాలు లేదంటే 3 అధ్యాయాలు చదవాలనేటువంటి ఒక గురి కలిగి ఉండాలి మనం. అది భక్తి, దేవుని యందు భక్తి. సాయంకాలం పనుకునేటప్పుడు కుటుంబ ప్రార్థన చేసుకోండి. పిల్లలకి మరి దేవుని మార్గంలో నడవడం నేర్పించండి. ఇదే కదా దేవుని భక్తి. యథాస్థితిగా మందిరం మానకుండా వెళ్ళడము.
దేవుని పని చేయడము ఇది భయభక్తి అన్నమాట. భయం కలిగి ఉండాలి. దేవుడు చూస్తున్నాడు, ఏం తప్పు చేయకూడదు, ఏ పాపం చేయకూడదు, దుర్భాష మాట్లాడకూడదు. దేవుని స్తుతించే వాళ్ళు దుర్భాష మా నోటితో, అదే నోటితో మరి తప్పు చేయకూడదు కదా, మాట్లాడకూడదు కదా. ఇలా భయం కలిగి ఉండాలన్నమాట. అప్పుడు దేవుని యందు భయభక్తులు కల వారి కోరిక ఆయన నెరవేర్చును. హల్లెలూయా. ఎవరైతే భయభక్తులు కలవారు ఉంటారో, దేవుడు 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 అనుకుంటూ దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ తప్పు చేయకుండా ఇతరులకు సహాయం చేస్తూ, సహాయం చేస్తావో చేయవో, సహాయం అంటే ఏంటి చెప్పండి? దేవుని సువార్త చెప్పడమే సహాయం. అది గొప్ప సహాయం. డబ్బులు 10 రూపాయలు ఇస్తే వాళ్ళు ఏం బ్రతకలేరు, బిల్డింగ్ కట్టుకోలేరు. దేవుని యొక్క సువార్త చెప్పడమే, ఆయన మరణం గురించి ప్రచురించడమే గొప్ప మనం సహకారం చేసినట్లు అవుతుంది అనమాట. కాబట్టి ఆయన యందు భయభక్తులు గారి వారి కోరిక ఆయన నెరవేర్చును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మొదటి రాజుల గ్రంథము 5:8లో కూడా చూడండి, దేవుడు ఆయన యొక్క కోరికను ఎలాగ నెరవేర్చాడు మనం చూద్దాం. ఆయన కోరికను ఎలాగ నెరవేర్చాడంటే చూడండి, దావీదు నువ్వు మందిరం కట్టడానికి అది వల్లపడదుగానే అవదుకనే, ఎందుకంటే నువ్వు నా కొరకు అనేక యుద్ధములు చేసి నీ రక్తము లిక్కించినావు కాబట్టి నువ్వు మందిరం కట్టకూడదు, నీ కడుపును పుట్టబోయే కుమారుడితో నేను మందిరం కట్టిస్తానని దేవుడు ప్రమాణం చేసినాడు దావీదుతో. హల్లెలూయా. అప్పుడు తర్వాత 5:8లో చూడండి, 5వ అధ్యాయంలో 8వ వచనంలో సొలొమోనుకు ఈ వర్తమానం పంపెను, నీవు నా యొద్దకు పంపిన వర్తమానమును నేను ఆలకించి తిని అంగీకరించి తిని, దేవదారు మ్రానులను గూర్చియు సరళపు మ్రానును గూర్చియు నీ కోరిక ఎంతటి ప్రకారం నేను చేయించెదను అంటున్నాడు ఒక రాజు అన్నమాట. చూడండి, తూరునకు రాజైన హీరాము తన తండ్రికి బదులుగా సొలొమోను పట్టాభిషేకం నొందెనని విని తన సేవకులను సొలొమోను వద్దకు పంపెను. ఎలయనగా హీరాము ఎప్పటికీ దావీదుతో స్నేహముగా ఉండెను. చూడండి, దావీదు హీరాము వచ్చేసి ఆ యొక్క తూరునకు రాజైనటువంటి హీరాము చూడండి, దావీదునకు వాళ్ళిద్దరు గొప్ప స్నేహితులు అంటారన్నమాట. వాళ్ళు స్నేహంగా ఉన్న వాళ్ళు. దావీదు వద్దకు పంపెను. చూడండి, స్నేహముగా ఉండి ఎప్పటికీ వాళ్ళు స్నేహముగా ఉన్నారనమాట. ఈయన ఈ హీరాము చూడండి, సొలొమోను మందిరాన్ని కట్టడానికి ఆశపడినప్పుడు అతని కోరికంతా కూడా కోరిక ప్రకారము చేయించెదను అని చెప్పడం మనం చూస్తామన్నమాట. ఈ సొలొమోను హీరాము దగ్గర నుంచి చూడండి, సరళ మ్రానులు కొంతమంది ఆ యొక్క మారులు నరికే వారిని వాళ్ళని అడిగి సహాయము అడిగినప్పుడు హీరాము నీవు చెప్పినట్లుగా నేను నీ కోరికను నెరవేరుస్తాను అని అతడు ఒప్పుకున్నాడు అనమాట. ఎందుకంటే మ్రానులు నరకడంలో హీరాము యొక్క దాసులు, హీరాము దగ్గర పనిచేసే వాళ్ళు పని వాళ్ళట, వాళ్ళు గొప్ప అనుభవం గల వాళ్ళు అంట. వాళ్ళు ఎక్సలెంట్గా మానులు నరికే దాంట్లో వాళ్ళు ఫస్ట్లో ఉన్నారనమాట. ఫస్ట్ క్లాస్గా పనిలో వాళ్ళు గొప్ప పేరు పొందిన వాళ్ళు అన్నమాట వాళ్ళు. కాబట్టి దేవుడు ఈ యొక్క సొలొమోను ఆశపడినట్లు చూడండి, సొలొమోనుకు ఈ వర్తమానం పంపెను. అతడు మందిరం కట్టాలని దేవుడు మరి ఆశపడ్డాడు.
అతడు ఈ లెబానోనులో చూడండి, లెబానోనులో దేవదారు మ్రానులను నరికించుటకై సెలవిమ్మను, నాకు సెలవిమ్మనగా సేవకులను నీ సేవకులను కలిసి పనిచేయుదురు. మ్రానులు నరుకుట యందు చూడండి, సీదోనీయులకు సాటి అయిన వారు మాలో ఎవరునూ లేరని నీకు తెలియును గనుక నీ ఏర్పాటు చొప్పున నేను నీ సేవకుల జీతం నీకు, నీ సేవకులకు నేను జీతం ఇస్తాను అనెను. హీరాము సొలొమోను చెప్పిన మాటలు విని బహుగా సంతోషపడి, ఈ గొప్ప జనమును ఏలుటకు జ్ఞానం గల కుమారుని దావీదునకు దయచేసిన దేవునికి ఈ దినమున స్తోత్రం కలుగును గాక అని చెప్పి హీరాము రాజు సొలొమోనుకి వర్తమానం పంపాడనమాట. నీవు నా యొద్దకు పంపిన వర్తమానం నేను అంగీకరించి తిని, దేవదారు మ్రానులను గూర్చి, సరళపు మ్రానులను గూర్చి నీ కోరిక అంతటి ప్రకారం నేను చేయించెదను. చూడండి, దేవుడు ఆశపడ ప్రాణం తృప్తిపరిచే దేవుడు. సొలొమోను మందిరం కట్టాలనుకున్నాడు. సొలొమోనుకి ఇప్పుడు ఎంతో అవసరం కలిగి ఉన్నాడు. మ్రాను, మరి సరళపు మ్రానులు, దేవదారు మ్రానులు అవన్నీ కలిగి ఉన్నాడు. పనివారు ఎంతో మంది కావాలి. ఇప్పుడు ఏం చేయాలంటే, నువ్వు ఆశపడితే చాలు. నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి ఉంటావో, నువ్వు ఆశపడతావో, దేవుడు నీ కొరకు ఎవరినో ఒక గొప్ప వ్యక్తిని లేవనెత్తుతాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు నీ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. ఈరోజు మందిరం కట్టాలనుకుంటున్నావా? నువ్వు ప్రార్థన చేయి, దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి జీవించు. ఖచ్చితంగా దేవుడు నీ కొరకు ఎవరినో ఒకరిని లేవనెత్తుతాడు దేవుడు. ఆ మందిరం కట్టడానికి ఎవరినో ఒకరిని పంపిస్తాడు దేవుడు. ఇప్పుడు హీరామును వాడుకున్నాడు దేవుడు. హీరామును ఆ రాజుని, ఆ ఊరు రాజుని, నేను మ్రానులు పంపిస్తాను, నా పని వారిని పంపిస్తాను, నీ పని వాళ్ళతో చేసి మరి పని చేస్తారు వాళ్ళు అని హీరాము అతడు మందిరం కట్టడానికి గొప్ప మరి ఆ వర్తమానం పంపించినప్పుడు బహుగా సంతోషపడ్డాడట. ఇలాంటి కుమారుణ్ణి దావీదు కడుపున పుట్టించినందుకు యెహోవాకు స్తోత్రం కలుగును గాక అని దేవుని స్తుతిస్తున్నాడు హీరాము రాజు కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నువ్వు దేవుని యందు భక్తి కలిగి ఉన్నావా, భయం కలిగి ఉన్నావా? నీ కోరిక ఏంటి? ఈరోజు నీ కోరిక నెరవేరుస్తున్నాడు ఈరోజు దేవుడు. ఖచ్చితంగా నీ కోరిక, నువ్వు మందిరంలో పనిచేయాలని ఆశపడుతున్నావా? వాక్యం బోధించాలని ఆశపడుతున్నావా? పాటలు పాడాలని ఆశపడుతున్నావా? లేదు దేవుని పని నేను ఏదో అయినా సరే దేవుని పనిలో ఏదైనా పని చేయాలని ఆశపడుతున్నావా? నీ కోరికను దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎవరిని అనేక ఆత్మలు రక్షించాలని ఆశపడుతున్నావా? ఈరోజు నా మందిరానికి అనేక ఆత్మలు నడిపించు ప్రభు అని మరి ప్రార్థన చేస్తున్నావా, ఆశపడుతున్నావా? నీ కోరికని దేవుడు నెరవేర్చబోతున్నాడు. నీ మందిరం కట్టాలి ప్రభువా, నాకైతే మరి అర్హత లేదు, డబ్బు లేదు, నేను ఎందుకు పనికిరాని వాడిని అనుకుంటూ నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా. ఈరోజు మా మందిరంలో మరి మ్యూజిక్ సిస్టమ్ ఏమి లేదు. మ్యూజిక్ సిస్టమ్ కొరకు దేవుని మొరపెడుతావు కదా, ఆశ ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. నీ కోరికను ఆయన నెరవేరుస్తాడు. నీకు మ్యూజిక్ సిస్టమ్ అంతా కూడా దేవుడు అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. ఆత్మీయంగా, భౌతికంగా మరి ఈరోజు నీ కోరిక ఏంటి? భౌతికంగా మనం ఏం చేయాలనుకుంటే ఇల్లు కట్టాలా, కారు తీసుకోవాలా, బైక్ తీసుకోవాలా కొత్తగా, నాకు వివాహానికి మంచి అమ్మాయి కావాలా, మంచి అబ్బాయి కావాలా, కుటుంబంలో నాకు సమాధానంగా ఉండాలి, మేము పెద్ద ఇల్లు కట్టాలా, ఇలాగ మనకి భౌతికమైన కోరికలు కూడా ఉంటాయి కదా. దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే దేవుడు ఆ కోరికలు కూడా తీర్చేదానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా.
ఆ కోరికలను కూడా నీకు తీరుస్తాడు దేవుడు. ముఖ్యంగా ఆత్మీయ దేవుని బిడ్డలు చూడండి, కొంతమంది విశ్వాసంలో ఎదుగుతారు దేవుని బిడ్డలు. వాళ్ళని దేవుని యందు భయభక్తి కలిగిన బిడ్డలు. మరి క్రైస్తవులుగా ఉండి దేవుని యందు భయం లేని వారు కొంతమంది ఉంటారు. వాళ్ళు భౌతికమైనటువంటి ఆలోచనలో ఆ యొక్క ప్రార్థన వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. భౌతికమైనటువంటి ఆ యొక్క ఆశ కలిగి ఉంటారు అన్నమాట. ప్రభు, నా కోరిక నెరవేర్చు, నాకు ఫలాని మరి అమ్మాయి కావాలి, పలానా అబ్బాయి కావాలి అని కోరుకుంటూ ఉంటారు ప్రార్థనలో. ఇది భౌతికమైన ఆలోచనలు ఉంటాయి. కానీ నేను ఇల్లు కట్టాలి, బంగ్లా కట్టాలి, కారు తీయాలి, నా యొక్క మరి ఇరుగు పొరుగు వారి వద్ద నేను గొప్పగా బతకాలి అన్నటువంటి కోరికలు ఉంటాయి. కోరికలు అవి కూడా నెరవేరుస్తాడు దేవుడు. అవి నెరవేర్చినాడంటే నువ్వు దేవునికి దొరకవు, ఇంకా వెళ్ళిపోతావు. వెళ్ళిపోయి నీ ఇష్టానుసారంగా బ్రతకడం నేర్చుకుంటావు. దేవునికి అవమానం కలుగుతుంది. కాబట్టి ఈరోజు నువ్వు ఆత్మానుసారంగా ఎదగాలని ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో నీ కోరికను ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ప్రభు, నాకు ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నాను, నేను ప్రార్థన చేయాలని గంటల సేపు, 2 గంటల సేపు ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నాను ప్రభా అంటావా? దేవుడు నీ యొక్క కోరికను ఖచ్చితంగా నెరవేర్చబోతున్నాడు. ప్రభా, బైబిల్ చదివి ఇతరులకు బోధించాలి నేను అనుకుంటున్నావా? ఈరోజు నీ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. లేదు దేవుని కొరకు నేను మందిరం కట్టాలి, లేదా దేవుని కొరకు నేను సహాయం చేయాలి, మందిరం కట్టడానికి సేవకు సహాయం చేయాలి, ఇప్పుడు కూడా సహాయం చేయలేదని కోరుకుంటున్నావా? దేవుడు నీ కోరికను ఖచ్చితంగా నెరవేర్చి నీ ఆశను నెరవేరుస్తాడు ఆయన. హల్లెలూయా. దేవుని యందు ఈరోజు భయం కలిగి ఉంటున్నావు కదా. ఈరోజు ఆ భయము దేవుని పట్ల చూడండి, నీ కోరిక అంతా కూడా నెరవేర్చి దేవుని నామానికి మహిమ తెచ్చుకుంటాడు ఆయన. పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా చూడండి, దావీదు కూడా ఒక మాట అంటాడు చూడండి. దావీదు చూడండి, దావీదు 20వ కీర్తన చూడండి, 4వ వచనం. కీర్తనలో 20 4వ వచనంలో కూడా చూడండి. కీర్తనలో 20 4వ వచనం, 20వ కీర్తన 4వ వచనంలో చూడండి, నీ కోరికను సిద్ధింపు చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. చూడండి, నీ కోరికను సిద్ధింపు చేస్తాడంట దేవుడు, నీ ఆలోచన యావత్తు సఫలం చేస్తాడంట దేవుడు. ఎప్పుడు? నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి, దేవుని మార్గంలో నడవాలి. మన ఇష్టానుసారంగా ఎటు అంటే అటు పరిగెత్తుతూ ఉంటే కుదరదు. భౌతికంగా శరీరానుసారంగా ఆశలు కలిగి మనం పరిగెత్తుతూ ఉంటే, దేవుని మర్చిపోయి ఉంటే ఆయన మన ఆశలు మన కోరికలు నెరవేర్చలేడు. ఈ రోజు నువ్వు దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటే ఖచ్చితంగా నీ కోరికను ఆయన నెరవేర్చే దేవుడు అంటున్నాడు. వెంటనే నీ ప్రార్థన ఆలకించి నిన్ను రక్షిస్తాడు ఆయన. శ్రమల్లో నుంచి రక్షిస్తాడు, ఆపదలో నుంచి విడిపిస్తాడు, రక్షిస్తాడు. ఖచ్చితంగా నీకు నీ ఆత్మకు రక్షణ కలిగిస్తాడు దేవుడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి అలాంటి ఆలోచనను కలిగి ఉన్నావా ఈరోజు? ఖచ్చితంగా దేవుడు ఈరోజు నీ కోరిక నెరవేర్చబోతున్నాడు. దేవుని కొరకు నేను పని చేయాలి, దేవుని కొరకు నేను అనేక ఆత్మలు రక్షించాలి, దేవుని కొరకు నేను మందిరం కట్టాలి, అనేక మంది మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయాలి అని ఆశ కలిగి నువ్వు ప్రార్థన చేస్తున్నావు చూడు. ఈ రోజు నీ కోరికను దేవుడు నెరవేర్చబోతున్నాడు. ప్రభా, ఈ రోజు ఆదివారం మందిరానికి పట్టకుండా ఆత్మలు రావాలని కోరిక మరి ఆశ కలిగి ఉన్నావా? ప్రభా, ఏ ఒక్కరు నశించిపోకూడదు, శత్రువు కూడా నశించిపోకూడదు, అందరూ కూడా మీ సన్నిధానికి రావాలి ప్రభా, వాళ్ళు వచ్చి మోకరించాలి, నేను చూసి సంతోషపడాలని ఈ రోజు నువ్వు ఆశ కలిగి ఉన్నావా? నీ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక.
నా బిడ్డలను దేవునిలో పెంచాలి ప్రభువా, నేను దేవుని సేవ చేయాలి ప్రభువా, పరిచర్య ఎలాగైనా సరే కష్టమైన సరే దేవుని పరిచర్య చేయాలని ఆశ కలిగి ఉన్నావా? ఖచ్చితంగా నీవు ఆ దేవుడు ఈరోజు నీ కోరిక నెరవేర్చబోతున్నాడు. ఆయన నీ మొర వెంటనే ఆలకించి నిన్ను రక్షిస్తాడు దేవుడు. హల్లెలూయా. శ్రమలో విడిపించాడు. సేవా భారం ఉంటుంది ఎక్కువ, నిన్ను రక్షిస్తాడు. నీ ప్రార్థన అని మరి విని నీ ప్రార్థన ఆలకించి వెంటనే నీకు ఉత్తరమిస్తాడు, వెంటనే నిన్ను రక్షిస్తాడు దేవుడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుని మాటలు విని వాళ్ళు కూడా రక్షణ పొందుకుంటారు కదా, వాళ్ళు కూడా సంతోషపడతారు కదా. ఈరోజు దేవుడు మీ కుటుంబాలు దీవించును గాక. ఈరోజు నీ కోరికను దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఆత్మీయంగా అనేక అవసరాలు అడుగు, దేవుడు ప్రతి ఒక్క కోరికను తీర్చి ఈరోజు దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామమును బట్టి మేము స్తుతిస్తున్నాం. వీడియో చూస్తున్న వారందరి జీవితాల్లో నాయన వారి కోరికని నెరవేర్చు నాయన. ఈ రోజు నాయన నిజంగా యెహోవాయందు దేవుని యందు భయభక్తులు గలవారు కోరిక నేను నెరవేరుస్తానని వాగ్దానం చేసినావు తండ్రి. వారు మొర ఆలకించి వాళ్ళని రక్షిస్తానన్నావు తండ్రి. వాగ్దానం నెరవేర్చి ప్రతి ఒక్క జీవితాల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా తండ్రి నాయన, ఎవరైతే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచండి. ఎవరైతే నాయన ప్రభా ఉద్యోగం లేక బాధపడుతున్నారో వాళ్ళకి యేసు క్రీస్తు మంచి ఉద్యోగ అవకాశాలు దయచేయండి ఇప్పుడే నాయన. ప్రభా, ఎవరైతే నాయన ప్రభా వివాహం కాకుండా బాధపడుతున్నారో అనేక సంవత్సరాల నుంచి, వాళ్ళకి నాయన మంచి సంబంధం యేసు నామములో కలుగును గాక తండ్రి. ఎదురొచ్చును గాక నాయన, మంచి సంబంధం అనుగ్రహించి నాయన కృప చూపించమని. గర్భం లేని వారిని ముట్టి నాయన వాళ్ళ గర్భాలను తెరవండి స్వామి, మంచి కుమారుని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో సమాధానం, నెమ్మది, ఐక్యత దయచేసి మీ బిడ్డలందరినీ మీ సాక్షిగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.